హాయ్, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మహాభారతంలో ధర్మం ఎలా పాత్రల చర్యలను రూపొందిస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సిద్ధంగా ఉండండి. మహాభారతంలో ధర్మం యొక్క లోతైన అర్థాన్ని, అది పాత్రలను ఎలా ప్రభావితం చేసిందో తెలుగులో చూద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధర్మమంటే ఏమిటి? మహాభారతం ఒక గొప్ప ఇతిహాసం, జీవితంలోని ప్రతి కోణాన్ని చూపే కథ. ఇందులో ధర్మమనే భావన ముఖ్య పాత్ర పోషిస్తుంది. ధర్మమంటే నీతి, కర్తవ్యం, న్యాయం, సత్యం. కాని ఇది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఒక రాజుకు ధర్మం ఒకలా ఉంటే ఒక సైనికుడికి మరోలా ఉంటుంది. మహాభారతంలో ఈ ధర్మం పాత్రలను ఎలా నడిపించిందో ఇప్పుడు చూద్దాం. యుధిష్ఠిరుడు, ధర్మరాజు. యుధిష్ఠిరుడిని ధర్మరాజు అని ఎందుకు పిలుస్తారు? అతను ఎల్లప్పుడూ సత్యం, నీతి మార్గంలో నడిచాడు. కాని జూదంలో పాండవులను, ద్రౌపదిని పణంగా పెట్టడం ధర్మమేనా? ఇక్కడ యుధిష్ఠిరుడి ధర్మం అతని బలహీనతగా మారింది. రాజుగా తన కర్తవ్యం, సోదరుల పట్ల బాధ్యత మధ్య ఉన్న సంఘర్షణ అతన్ని ఈ నిర్ణయం తీసుకునేలా చేసింది. ఇది మనకొక పాఠం. ధర్మమనేది స్థిరంగా ఉండదు, సందర్భాన్ని బట్టి మారుతుంది. అర్జునుడు, యోధుడి ధర్మం. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో తన బంధువులు, గురువులైన ద్రోణాచార్య, భీష్ముడితో యుద్ధం చేయడానికి వెనక్కి తగ్గాడు. అతని ధర్మం, బంధుత్వం, గురుభక్తి అతన్ని ఆపింది. కాని శ్రీకృష్ణుడు భగవద్గీత ద్వారా అర్జునుడికి క్షత్రియ ధర్మాన్ని గుర్తుచేశాడు. నీవు యుద్ధం చెయ్యకపోతే అధర్మం గెలుస్తుంది అని కృష్ణుడు చెప్పాడు. అర్జునుడు తన వ్యక్తిగత ధర్మాన్ని పక్కనపెట్టి యోధుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. భీష్ముడు, ప్రతిజ్ఞ ధర్మం. భీష్ముడు తన ప్రతిజ్ఞ కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్నాడు. కాని దుర్యోధనుడి అధర్మాన్ని సమర్థించడం అతని ధర్మమేనా? భీష్ముడు హస్తినాపురం పట్ల విధేయతను ధర్మంగా భావించాడు. కాని ఇది అతన్ని అధర్మం వైపు నడిపించింది. ద్రౌపది అవమానం జరిగినప్పుడు అతను మౌనంగా ఉండటం మనకొక ప్రశ్న వేస్తుంది. ధర్మం ఎప్పుడు వ్యక్తిగత ప్రతిజ్ఞ కంటే పైన ఉంటుంది?
కర్ణుడు స్నేహధర్మం. కర్ణుడు ఒక విషాద హీరో. అతను ధర్మం వైపు ఉన్న పాండవుల సోదరుడని తెలిసినా దుర్యోధనుడి స్నేహాన్ని ధర్మంగా భావించి కౌరవుల వైపు నిలబడ్డాడు. కర్ణుడి ధర్మం అతని విధేయత, దానగుణం. కాని ఇది అతన్ని అధర్మంతో ముడిపెట్టింది. కర్ణుడి కథ మనకు చెపుతోంది, ధర్మం ఎంచుకోవటం ఎంత కష్టమో. ఈ కథంతా మౌనంగా చూస్తున్నట్టు కనిపించినా అసలు ధర్మాన్ని నడిపించిన శక్తెవరో తెలుసా? శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడిలా చెబుతారు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని రక్షించేందుకు అవసరమైతే అధర్మపు మార్గమైనా వెళ్లాల్సిందే, అది కూడా పరమధర్మమే. శ్రోతలారా, ధర్మమనేది ఒకటే దారిలో నడిచే మార్గం కాదు. ప్రతి పాత్ర, ప్రతి హృదయం ధర్మాన్ని వారి ప్రామాణికత మేరకు అర్థం చేసుకుంది. కాని చివరికి విజయం ఎవరిది? ధర్మానుసరించేవాడిదే. ఇదే Mahabharatam చెప్పే మహాసత్యం. ఇదే మనకు జీవితం మీద ధర్మబలమివ్వే ఆధ్యాత్మిక గాథ. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షించిన వాడిని ధర్మమే రక్షిస్తుంది. జై శ్రీకృష్ణ. ధర్మం యొక్క సందేశం. మహాభారతంలో ధర్మం ఒక స్థిరమైన నియమం కాదు. ఇది సందర్భం, కర్తవ్యం, సమయం బట్టి మారుతుంది. యుధిష్ఠిరుడు, అర్జునుడు, భీష్ముడు, కర్ణుడు ప్రతి ఒక్కరి ధర్మం వారి నిర్ణయాలను, చర్యలను రూపొందించింది. మన జీవితంలో కూడా ధర్మం ఇలాగే పనిచేస్తుంది. మీరు ఏ ధర్మాన్ని ఎంచుకుంటారు? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి కొత్త వీడియోల కోసం నోటిఫికేషన్స్ ఆన్ చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. జై హింద్.